హలో అందరికీ, welcome back to our channel. నేను మీ సంధ్యా మనోజ్. ఈరోజు వీడియోలో కుండలో చికెన్ కర్రీని ఎలా చేశానో చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యానికి మంచిదని మన అమ్మమ్మల తాతయ్యల కాలంలో కుండల్లోనే వంట చేసుకునే వాళ్ళు కదా. మళ్ళీ ఇప్పుడు కుండల్లో వంటలు ట్రెండ్ అవుతున్నాయన్నమాట. మనం కుండలో ఏ వంట చేసినా అందులో ఉండే పోషకాలు 100% అందులోనే ఉంటాయన్నమాట. అందుకే కుండల్లో వంటలు మంచిదంటారు. సో చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. కుండని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడెక్కాక ఒక 10 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలో 2 గుప్పెళ్ళ వరకు ఆనియన్స్ని అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని కలుపుతూ కొంచెం కలర్ మారంగానే ఇప్పుడు 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కూరకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటానైతే కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా పచ్చివాసన పోయి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు 3/4 కేజీ వరకు చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఈ కుండ నాకు 3/4 కేజీ చికెన్ అయితే పట్టింది, అందుకే నాకు కొంచెం కలపడానికి ఇబ్బందిగా అయింది. ఈ 3/4 కేజీ చికెన్ కూడా కుండ పై వరకు వచ్చేసింది అన్నమాట. సో ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా బయటికి వచ్చి బాగా ఫ్రై అయ్యి ఆ వాటర్ మొత్తం ఇంకినంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు ఈ చికెన్లోకి మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని 2 స్పూన్ల ధనియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాల్ని, అలాగే ఒక చిన్న అనాస పువ్వు, అలాగే 1 ఇంచు వరకు దాల్చిన చెక్కనైతే వేసుకోవాలి. ఇందులోనే ఒక 7-8 వరకు జీడిపప్పులను అయితే యాడ్ చేసుకోవాలి. 4 యాలకులను యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు దీన్ని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో వాటర్ కూడా బయటకు వచ్చి మొత్తం ఇంకుతుంది. ఈ స్టేజ్లో ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కారం అంతా చికెన్కి పట్టినాక ఇప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో మొత్తం వేసేసి ఇంకొకసారి ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఒక 250 ml వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ ఎక్కువేమీ అవసరం లేదు, ఎందుకంటే కుండల్లో వంటలు చాలా త్వరగా అయిపోతాయి కాబట్టి. అండ్ మనం కుండల్లో ఏ వంటను చేసినా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేయాలి, అస్సలు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు. అండ్ ఇప్పుడైతే మూత పెట్టేశాను. కాసేపు పోయి చూస్తే కూర దగ్గర పడింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని అయితే యాడ్ చేసుకొని ఇంకొకసారి కలుపుకొని 5 నిమిషాల పాటు ఇలాగే వదిలేయాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలి కూర అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంతేనండి, కుండలో చికెన్ కర్రీ రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ కుండలో వంటలు టేస్టే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. And thank you for watching.